శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు చిన్నారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ఆహా! కేక! ఐదో జత వారు బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చిన్న కేశవరెడ్డి గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి. జూటూరు చిన్నారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక! తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్ అబ్బా, ఫైర్. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది చిత్రావతి నది ఒడ్డున. చిలంకూరు ఆంజనేయ స్వామి. అబ్బో. ఆహో, సచ్చరా. కేక!
Mahesh, please pick up the call. Mahesh, please pick up the call.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జె చిన్నారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత బయలుదేరి రావాలా, ఆలస్యం చేయరాదు. 5 నిమిషాలు టైం ఉండగానే కాడి బయట కట్టుకొని రెడీగా ఉండాలా?
లేదన్నా, కొనలేదు.
అన్నా మీరు కోర్టులో వాళ్ళు, మీరు మాత్రం అందరూ బయటకు లోపలికి వస్తే ఏం చేయవచ్చు? మీరు కూడా కోర్టులో ఉన్న వాళ్ళు గుంపులు నేను కూర్చోండి లైన్ బయట. అక్కడ ఎదురుకున్న వాళ్ళు కూడా 15 అడుగులు వెనక్కు ఉండాలన్న లైన్ బయట. 15 మినిమం 15 అడుగులు నేను గద్దులు చెప్పుకోవడానికి దూరంగా ఉండాలి. సార్. గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జతగా ఐదో జత వారు బయలుదేరి రావాలి, ఆలస్యం చేయరాదు. ఐదవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చిన్న కేశవరెడ్డి గారు, పెనకచెర్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా రావాలి.
నా వాళ్ళు సమయం ఉండగానే డ్రా క్యాన్సిల్ చేసుకున్నారన్న, డ్రాప్ అయ్యారు.
జారిపోయింది అంతే. ఆహా. ఆహా.
17 అన్న.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 50 సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎస్ఎస్ ట్రేడర్స్ కంబైన్ సీసంగుంతల రాజు గారి జత కన్నా.
50,000 అన్న.
జి చెన్నకేశవరెడ్డి గారు బయలుదేరి రావాలన్న ఐదో జత వారు.
ఆరో నెంబర్ అన్న బోరెడ్డి కేశవరెడ్డి జత.
పైసా వసూలు.
ఆహా.
ఐదో జత వారు రావాలి బయలుదేరి. చెన్నకేశవరెడ్డి గారు పెనకచెర్ల వారు బయలుదేరి రావాలా, కాడి కట్టాలనా? కేకా తగ్గేదేలే. లేకపోయినా మంట మండుతుంది. గుంటూరు మిరపకాయ బుడ్డ మిరపకాయలే చూసే బుడ్డగా ఉన్నా కూడా తేజాలు మంట ఎక్కువ అంట. అబ్బా అబ్బా కేకా. ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్ల రా వేసేది ఇప్పుడు రాజు.
నా సమయం ఉండగానే క్యాన్సిల్ చేసుకున్నారన్న జత.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఐదో జత వారు జి చెన్నకేశవరెడ్డి గారు, పెనకచర్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత రావాలి.
Mahesh, please.
Hello, సర్లే.
తగ్గేదేలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్! పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది. చిలంకూరు ఆంజనేయ స్వామి దగ్గర ఏటి కట్టినా చిత్రావతి ఏరు. చిత్రావతి ఏట్లో నిల్లే పెట్రోల్తో సమానం. పారుతాంది. ఆహా, ఆహా, ఆహా. కేక! ఏయ్! మామా ఎక్కు పెక్కులా ఓయ్! అబ్బా, ఈ అక్క ముట్టుగుళ్ళతో నరికినట్టే పో.
బాలకృష్ణ చేసుకో. చల్లగా.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నిమిషం 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒక్క నిమిషము 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా.
ఓకే అన్న, నెక్స్ట్ కాడికి ట్రై చేస్తాను.
జి చిన్నకేశవరెడ్డి గారు పెనకచెర్ల వారి జత రావాలి, కాడి కట్టాలన్నా. ఆహా, ఏ ఏ ఏ నౌకబడలే రాజులా,
గణేష్ అన్న హాయ్ అన్న.
వాడు లేడు కదా. ఆహా, అబ్బా, కేక నాటు సారాయి దెబ్బ, ఇంగ్లీష్ దెబ్బ అట్లా పడదు, కోటర్ దెబ్బ.
Thanks అన్న అశోక్.
ఒరే, నువ్వు చెప్పే కొద్ది తక్కువ ఎక్కువ కొడతారా, తక్కువ కొట్టు.
బాగున్నా అన్న. సాయి కిరణ్ అన్న.
నాటు సారాయి అంటే ఇంకో రెండో ఏడు కూడా కొడతాడు.
గణేష్ అన్న thanks అన్న.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
మీరందరూ గుంపు ఎక్కువ ఉన్నారంటున్నా. లైన్ బయట నిలబడండి కావాలంటే.
రేపు కూడా ఉందన్న, రేపు పత్తూరులో ఉంది.
జరగాల.
కడప జిల్లా కాజీపేట మండలం పత్తూరులో న్యూ కేటగిరీ విభాగం ఉందండి రేపు. అలాగే ఎల్లుండి కూడా ఉంది న్యూ కేటగిరీ, రెండు చోట్ల ఉంది ఎల్లుండి.
ఐదో కాడి చెన్నకేశవరెడ్డి గారు పెనకచెర్ల వారు రాండనా?
గిరి ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. హాయ్ గిరి.
మన ఉంది లేదా ఏమైంది అది?
ఆర్కే బుల్స్ రాలేదన్న. నెక్స్ట్ 15వ తారీఖు లింగాల సీనియర్ కండి.
55 సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
మొదటి జత వారు ప్రస్తుతానికి లీడింగ్లో ఉన్నారు.
చెన్నకేశవరెడ్డి గారు పెనకచెర్ల వారి జత బయలుదేరి రావాలా? మీకు సమయం 3 నిమిషాలు.
అవునన్నా, చెన్నారెడ్డిని చేంజ్ అయ్యాను చూడండి, ప్లేస్ చేంజ్ అయ్యాను.
కేక.
లింగాలకు బీరంబుల్స్ కూడా సీనియర్లకి మొదటిసారి దిగబోతున్నారు.
కేక గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి.
లింగాల సీనియర్కు బీరం బుల్స్ ఒక జత దిగబోతున్నాయండి సీనియర్ విభాగంలో.
2 నిమిషాలు.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. 2 నిమిషాల 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అన్న మరునాడన్న 15వ తారీఖు లింగాల 70,000 మొదటి బహుమతి. 15 కేటగిరీ 2 సార్లు ఉందన్న. పాలగిరి క్రాసు లింగినేని దొడ్డి 2 సార్లు ఉంది కేటగిరీకి. ఎంసీ వారు ఏమన్నా ఐడియా లేదు. రవీనా హాయ్ అన్న. నేనే అన్న లింగాల కూడా లైవ్.
ఒక్క నిమిషం ఉన్నది.
నేమ్స్ అయితే ఐడియా లేదన్న. ఏ జతతో వస్తారనుకుంటున్నా. కేవీఎస్ వాళ్ళు కూడా వస్తారు. శివ హాయ్ అన్న. ఆర్కే బుల్స్ లేవన్నా.
30 సెకండ్లు.
గంగా శివారెడ్డి అన్న హాయ్ అన్న. భూపాలన్న వస్తాడో లేదో ఐడియా లేదన్న కరెక్ట్గా. దేవరాజు గట్టు ఉంది అదే రోజు 15వ తారీఖు.
10 సెకండ్లు. సమయం పూర్తయినది.
మరునాడు అన్న 15వ తారీఖు గురజాల వెళ్తున్నాయన్న. బోరెడ్డి కేశవరెడ్డి జత సీనియర్ జత. పులివెందుల దగ్గర అన్న లింగాల. అన్న ఇప్పుడు కొంచెం క్లారిటీ చూడండి అన్న, చేంజ్ అయ్యాను ప్లేస్ అయితే.
ట్రాక్టర్ రాన్న బండ పాయింట్లే తీసుకోలే.
Thanks అన్న దినేష్.
జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్నారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయాన్ని పూర్తి చేసుకున్న ఆ యొక్క జత లాగిన దూరం 3023 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఐదో జతగా రెడీగా వచ్చిన మీరు బండ పాయింట్లు పెట్టేది లేటు, వాళ్ళు రెడీగా ఉన్నారు. ఆరో జత వారు రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా జత రెడీగా ఉండాలి. అయ్యా, పోలీస్ వారి విజ్ఞప్తి మేరకు ఇప్పుడు ఇక్కడ బైకులన్నీ రోడ్డు మీద అడ్డంగా ఉన్నాయంటున్నారు. ఏఎస్ఐ సార్ వచ్చి మొత్తం ప్లగ్లు వీకేదే లేదని బండ్లు ఎత్తకపోయేదే చెప్తున్నారు. కొంచెం కొన్ని కింద దించుకోండి బైకుల బండ్లన్నీ. బండ్లు అడ్డంది.